Hello all, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నామని చూపిస్తున్నానండి. మేము మా ఇంటి దగ్గరలో ఉన్న ఉమామహేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఆ రోజు పొద్దున్నే లేచి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ దీపాలు అయితే పెట్టానండి. బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో నెయ్యితో నెయ్యిలో ముంచిన త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల్ని పెట్టి దీపాలు అయితే వెలిగించామండి. అసలు చాలా గాలేస్తుంది. ఆ గాలికి ఆ దీపం ఉంటుందా లేదా అనుకున్నాం, కానీ చాలా బాగా అయితే వెలిగింది ఆ దీపం అనేది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఇక్కడ బయట దీపం పెట్టేసుకున్న తర్వాత గుడి లోపలికి ఎంట్రన్స్ అయిపోయామండి. అక్కడ ఎంటర్ అయిన తర్వాత కొంతమంది ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చుని అక్కడ ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నారు. దీపాలన్నీ వెలిగిస్తున్నారు అనమాట. ఇది కూడా బాగుంది. ఆ గుడిలో నాకు బాగా నచ్చింది. లైన్ అయితే చాలా పెద్దదే ఉందండి. నేను కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు వీడియో తీస్తున్నాను అనమాట. చాలా పెద్ద లైన్ ఉంది ఆ రోజు, ఫుల్ రష్ ఉందన్నమాట. కంటిన్యూస్గా అభిషేకాలు అయితే అవుతూనే ఉన్నాయి. నేను చెప్పాను కదా ఉమామహేశ్వర స్వామి గుడి అని. ఇక్కడ చిన్నది ఏంటంటే గృహలా ఉంటుంది. ఆ చిన్న గృహలోంచి మనం అలా లోపలికి వెళ్తే బయటికి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళడానికి మనకి మెట్లన్నీ ఉంటాయి. ఆ గృహలోకి వెళ్ళలేని వాళ్ళకి వెనకాల నుండి స్టెప్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఎలా అన్నా వెళ్ళొచ్చు. ఈ లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్ స్టెప్స్ అనేవి ఉంటాయి. ఆ రోజు గుడికి వెళ్ళి మేము సాలగ్రామ దానం, దీపదానం, swayapakam అయితే ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత ఒక కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము అక్కడ. అది కూడా నేను యాడ్ చేశాను దీంట్లో. ఇది ఇంట్లో తీసుకున్న ఫొటోస్ అనమాట అండి. అండ్ రాత్రి పౌర్ణమికి కూడా పూజ అయితే చేసుకున్నాం చంద్రుడికి. చంద్రుడికి నైవేద్యం కింద సనివిడి, వడపప్పు, పాలు పెట్టాను. అండ్ పెట్టి అక్కడ ముగ్గు వేసుకుని చంద్రుడిని భావించుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇలా సింపుల్గా బయట అయితే నేను చేసుకున్నానండి. ఇక్కడైతేనే మాకు చంద్రుడు కనిపిస్తున్నాడు. సో నేను ఇక్కడైతే చేసుకున్నాను ఇలాగా. మీరు కూడా ఇలానే మంచిగా చేసుకున్నారని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.